మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక చక్కనైన మాటను, వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రెండో దినవృత్తాంతాల గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూసినట్లయితే వాక్యం ఇలా తెలియచేస్తూ ఉన్నది. తెలివియు వివేచన గల హూరాము అనునొక చురుకైన పనివారిని నేను నీ యొద్దకు పంపుచున్నాను. ఏమండి, హీరాము అనే అతను హూరాము అనే అతన్ని సొలొమోను రాజు దగ్గరికి పంపించటానికి ఈ మాటను తెలియచేస్తున్నాడు. పంపిస్తూ ఉత్తరం రాస్తూ ఈ మాటను తెలియచేస్తున్నాడు. ఇదిగో ఏమంటున్నాడు అంటే, తెలివియు వివేచనయు గల చురుకైనటువంటి పనివానిని నేను నీ యొద్దకు పంపిస్తున్నాను. ఏమండి, తెలివితేటలు ఎక్కడి నుంచి వస్తాయి? వివేచన ఎవరిస్తారు? ఏమండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే తెలివికి మూలము అని వాక్యం తెలియచేస్తూ ఉంది. అలాగే చురుకుగా నుండుట గొప్ప భాగ్యము అని సామెతల గ్రంథం తెలియచేస్తూ ఉన్నది. అలాగే చురుకైనటువంటి పనివానిని నేను నీ యొద్దకు పంపిస్తున్నాను అనే మాటను మనం చూస్తాము. కాబట్టి మనం కూడా చురుకైన వారిగా ఉంటే, తెలివైన వారిగా ఉంటే ఏమండి, ఖచ్చితంగా మనల్ని కూడా ఏమండి అలుపుల ఎదుటి కాదు, రాజుల ఎదుటినే మనం నిలబడటానికి అవకాశం ఉంటుంది. నీ పనిలో నిపుణతను చూపిస్తే, నీ పనిలో చురుకుదనాన్ని చూపిస్తే, నీ పనిలో జ్ఞానం ఉంటే, నీ పనిలో వివేచన ఉంటే దేవుడు నిన్ను అల్పుల ఎదుటి కాదు, రాజుల ఎదుట నిలవబెడతాడు. అట్టి చురుకుదనం నువ్వు కలిగి ఉంటే, అట్టి చురుకైన స్థితి నువ్వు కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడని ఈ మాటలు ప్రభు నీకు తెలియచేస్తూ ఉన్నాడు. మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక చక్కనైన మాటను, వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రెండో దినవృత్తాంతాల గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూసినట్లయితే వాక్యం ఇలా తెలియచేస్తూ ఉన్నది. తెలివియు వివేచన గల హూరాము అనునొక చురుకైన పనివారిని నేను నీ యొద్దకు పంపుచున్నాను. ఏమండి, హీరాము అనే అతను హూరాము అనే అతన్ని సొలొమోను రాజు దగ్గరికి పంపించటానికి ఈ మాటను తెలియచేస్తున్నాడు. పంపిస్తూ ఉత్తరం రాస్తూ ఈ మాటను తెలియచేస్తున్నాడు. ఇదిగో ఏమంటున్నాడు అంటే, తెలివియు వివేచనయు గల చురుకైనటువంటి పనివానిని నేను నీ యొద్దకు పంపిస్తున్నాను. ఏమండి, తెలివితేటలు ఎక్కడి నుంచి వస్తాయి? వివేచన ఎవరిస్తారు? ఏమండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే తెలివికి మూలము అని వాక్యం తెలియచేస్తూ ఉంది. అలాగే చురుకుగా నుండుట గొప్ప భాగ్యము అని సామెతల గ్రంథం తెలియచేస్తూ ఉన్నది. అలాగే చురుకైనటువంటి పనివానిని నేను నీ యొద్దకు పంపిస్తున్నాను.